అయిపోయింది అయిపోయింది ఆకలి నాకు ఒక సహోదరు ఇంట్లో భోజనం ఏర్పాటు చేశాయంటే అక్కడికి వెళ్ళాను చుట్టూ వాళ్ళ ఆయన సీసాలు చేసే పరిచయం

అక్కడంతా మాచలా అది ఆ పలా ఏరియాలో రెండు మేరగాయల పచ్చడి ఫేమస్ అంట అది చేతు అది ప్లేట్లు పెట్టి తినేత రాష్ట్ర గారు బాగా చేశాడు నీకు అన్నం తినే ఆ ఇద్దరు భార్య భర్తలకి ఈ ఇంద్రకి వచ్చి ఇందుకు కూడా వచ్చింది ముందన్న అందులో పట్టుకోవచ్చు వెనకంతో పట్టుకోవచ్చు రీసని పోవడం ఆ స్థానిక పరిస్థితులు శాంతయ్య ఆగు సమాధానమ్మ ఆగు వేరు ఎలా ఉండవు ఆ అమ్మాయి కంతా చిన్నతనంలో పెళ్ళి కాక ముందు ఆ అమ్మాయికి తరాత్రి నేర్చుకున్నాట ఆ అమ్మాయికి కొద్దిగా రీఫిన్ కోనంట ఆ మా మగవాళ్ళు ఏం చి మా మగవాళ్ళు ఏదైనా ఎక్కువ చేస్తేనే ఆడల పాల్ తెలుసు అది తీసుకోడు ఆ మొగ్గు రీజ్ అయిపోయిందమ్మా రేజ్ అయిపోయి అక్కడ ప్లేట్ తీసుకుంది ఏ ప్లేట్ పండు నరగాయల పచ్చడి కారం తీసుకొని మా ముందే అంది ప్లేట్ ఏమో ఆ వెళ్ళింది అందులో ఉన్న పచ్చడి వచ్చి మా ఏడుగురు పాసులు తల్ల పడింది

Bagaimana dengan anda? Bagaimana ya. anda?